ఏకశిలా ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ వారు పోచారం మున్సిపాలిటీ కమిషనర్ ని కలవడం జరిగింది. కమిషనర్ అనుకూలంగా స్పందించి మీ యొక్క సమస్య గురించి డిపిఓ ఆఫీస్ కి వెళ్లి కలవండి అని చెప్పడం జరిగిందని అసోసియేషన్ వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, ప్లాట్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు.
This is regarding the L R S issue in Ekashila Nagar from survey number seven thirty nine to seven forty nine. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో వెయ్యి రూపాయలు ఎవరైతే కట్టుకున్నారో, ఇప్పుడు ఎల్ఆర్ఎస్ది కొత్త స్కీమ్ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఇంట్రడ్యూస్ చేశారు. హెచ్ఎండిఏ పోర్టల్ పైన పోతే మా survey number seven thirty nine to seven forty టూలో మా ప్లాట్లు ఏదైతే ఉన్నాయి, ఆ పోర్టల్లో ప్రొహిబిటెడ్ కోర్ట్ స్టేటస్ అని చెప్పి ఇచ్చారు. దాని తర్వాత మేము తహసీల్దార్ ఆఫీస్కి పోయాము. తహసీల్దార్ ఆఫీస్కి పోయిన తర్వాత పిఓటీకి సంబంధించింది ఈ లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్ట్ ఇచ్చారు. ఈ ఈ పిఓటీకి సంబంధించింది, ప్రొహిబిటెడ్ లిస్ట్కి సంబంధించింది ఇది లిస్ట్.
ఏం లిస్ట్ అది?
ఈ లిస్ట్లో ఉట్టి మూడే ప్లాట్లు ఉన్నాయి. మొత్తం ఏకశిలలో రెండు వేల ఎనభై ఆరు ప్లాట్లలో ఒక మూడు నాలుగు ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆలాల మధ్యలో సివిల్ కేసెస్ రెండు పర్సనల్ పార్టీస్ పైన ఏదైతే సివిల్ కేసెస్ ఉన్నాయో అది పెండింగ్ ఉన్నాయి. కోర్టు చెప్పింది ఎలినేషన్ చేయదు, ఏం చేయొద్దు అని చెప్పి. ఉట్టి అలా పర్సనల్ రైవరీస్ అదే ఆర్డర్ ఉంది. మా ప్లాట్ల పైన eight sixty six plot,
ఆ ప్లాట్ నెంబర్ చెప్పగలుగుతారా?
మూడు వందల అరవై
sixteen twenty plot, seven forty eight plot in survey number seven forty three. ఈ మూడు పైననే కోర్ట్ స్టేటస్ ఉన్నాయి. మొత్తం రెండు వేల ఎనభై ఆరు ప్లాట్ల పైన ఏం స్టేటస్ లేదు.
ఏమేమి స్టేటస్ ఉంది దాని మీద?
వాళ్ళ కేసులు
అది మనకు అనవసరం, అది మన ఆహా, అది మనకు అనవసరం, ఎందుకంటే
పర్మిషన్ ఇవ్వకూడదు, పర్మిషన్ ఇవ్వకూడదు అని ఉందా దాని మీద?
కోర్టు కేసులు.
అలా పర్సనల్ది. దాని తర్వాత మేము ఇది తహసీల్దార్కి సంబంధించిన పేపర్ తీసుకొని కమిషనర్ సార్ దగ్గరకు వచ్చాము. సార్ మాది పిఓటీలో లేదు, మా పైన ఏం కోర్ట్ ఆర్డర్ లేదు, దాని తర్వాత మీరు ఎందుకు ఆపారని చెప్తే సార్ ఏమన్నారు, లేదు లేదు నాకు ఏదో ఆర్డర్ వచ్చింది, ఆడ కమల్ అని చెప్పి నా కొలీగ్ ఉంటారు, ఆయన పోయి కలువు అని చెప్తే ఆ కమల్ దగ్గర పోయి కలిస్తే ఆయన ఇంత పెద్ద ఫైల్ ఇచ్చారు. ఆ ఫైల్కి సంబంధించిన ఆర్డర్ కాపీస్, ఆ రీప్రజెంటేషన్ అన్ని మా ఫేవర్లోనే ఉన్నాయి. సార్ నన్ను ప్రశ్న చేశారు, మీరు సర్వేకు ఎందుకు ఆపుతున్నారు, మీరు మీరు చేయగలరని చెప్తే two thousand twenty five W P number writ petition number seven five eight zero of two thousand twenty five రీసెంట్గా నెల ముందు సర్వే కోసము ఏ వెంకటేష్ అనేట ఆయన సర్వే కోసం డిమార్కేషన్ ఆఫ్ the land కోసం ఆ రిట్ పిటిషన్ వేసేస్తే సివి భాస్కర్ రెడ్డి ఒకటే రోజులో ఆ డిస్మిస్ చేయించాము. మేము ఆర్గ్యుమెంట్స్ కూడా చేశాము, సార్ విన్నారు, సార్ క్లియర్గా చెప్పారు నీకు అగ్రికల్చర్ ల్యాండ్ వ్యవసాయం భూమి లేదు, సర్వే చేయడానికి ఉండదని చెప్పి డిస్మిస్ చేశారు. ఇంకా ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హెచ్ఎండిఏకి సంబంధించింది ఎల్ఆర్ఎస్ ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయి, ఏ వెంకటేష్ అనేటైనా ఆడ కంప్లైంట్ వేసుకుండే, ఏమని వేసుకుంటే survey number seven thirty nine to seven forty త్రీలో ఇది నా ల్యాండ్, ఇది నా భూమి, వేరే వాళ్ళు ఏకశిల ప్లాట్ ఓనర్ సంబంధించింది ఎవరైతే ప్లాట్ ఓనర్ ఉన్నారో వేరే సర్వే నెంబర్ చూపించి మా దాంట్లో ఎంక్రోచ్ అవుతున్నారు, నా దాంట్లో ఎంక్రోచ్ అవుతున్నారు, ఆ ఎల్ఆర్ఎస్ క్యాన్సిల్ చేయని చెప్పి ఇచ్చారు. అయితే హెచ్ఎండిఏ మాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. మా ఎల్ఆర్ఎస్కి క్యాన్సిల్ చేసే ముందు మా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తే మేము మొత్తం ఎక్స్ప్లెనేషన్ సబ్మిట్ చేశాము. ఆ సబ్మిట్ చేసిన తర్వాత twenty five two two thousand twenty ఫైవ్లో హెచ్ఎండిఏ అథారిటీస్ క్లియర్గా చెప్తున్నారు, వెంకటేష్ నీ కంప్లైంట్ తీసుకోవడానికి ఉండదు, ఎందుకంటే నీ భూమే లేదు, నీ భూమి లేకపోతే ఎంక్రోచ్మెంట్ ఎట్లయితుంది, ఆ సర్వే ఎట్లయితుంది అని చెప్పి ఇచ్చారు. మా ఫేవర్లోనే అన్ని ఆర్డర్స్ ఉన్నాయి, కోర్ట్ డైరెక్షన్ ఏం లేదు.
మున్సిపల్కి లేదు, హెచ్ఎండిఏకి లేదు, తహసీల్దార్కి లేదు. మా సర్వే మా ఎల్ఆర్ఎస్ ఆపియడానికి లేకపోతే మా పర్మిషన్ ఆపియడానికి వాళ్ళ దగ్గర ఏం ఆర్డర్ లేదు. ఆర్డర్ లేకుండా కూడా మా ఎల్ఆర్ఎస్ ఆపుతున్నారు. పిఓటీ కోర్ట్ స్టేటస్ అది పెట్టారు, అది ఇల్లీగల్, చాలా అన్ అన్లాఫుల్, అన్కాన్స్టిట్యూషనల్. కోర్ట్ స్టేటస్ ఏం లేదు ఎల్ఆర్ఎస్ కి సంబంధించింది. ఎల్ఆర్ఎస్ ఆపేయడానికి ఏం కోర్ట్ ఆర్డర్ లేదు. కోర్ట్ ఆర్డర్ లేకుండా కూడా ఎల్ఆర్ ఓన్లీ మన ఏ వెంకటేష్ అప్లికేషన్ ఆడ పెడితేనే వీళ్ళు ఏ వెంకటేష్కి మొత్తం ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. మా we do not have any court order relating to the L R S proceedings. If we do have any court order, we'll be much obliged with the court. This is nothing but unconstitutionality which is going on. That's my submission. I pray from this media people to regard the whole to the commissioner officers, to all revenue officers. This my plea. Thank you.
Commissioner గారు ఏమంటారు ఇప్పుడు?
నేను చెప్తా పడతాను.
కమిషనర్ గారు క్లియర్గా అంటున్నారు, అవును మీరు మీ ఆర్డర్స్ కూడా మీరు చూపించారు, క్లియర్గా ఆర్డర్స్లో ఉన్నాయి, మీ ఫేవర్లోనే ఆర్డర్స్ ఉన్నాయి, మీ ఎల్ఆర్ఎస్ ఆపద్దని చెప్పి ఎక్కడ ఆర్డర్ లేదు. కానీ సార్ నేను మీ హండ్రెడ్ పర్సెంట్ తీయగలను, కానీ డిటీసీపీకి సంబంధించిన అమీర్పేటలో ఒక ఆఫీస్ ఉంటుంది సార్, ఫీజు రిలీజ్ కోసం వాళ్ళ దగ్గరనే పవర్ ఇచ్చారు గవర్నమెంట్. మీరు ఒక్కసారి ఆడ పోయి మాట్లాడండి, అది ఫీజు కట్టడానికి అది రిలీజ్ చేసేస్తారు. దాని తర్వాత నేను చేసేసాను సార్, మీ దగ్గర వెంకటేష్కి ఎల్ఆర్ఎస్ ఆపడానికి ఏం ఆర్డర్ లేదని చెప్పి కమిషనర్ గారు కూడా ఇది ఒప్పుకోండు మా ముద్దట క్లియర్ అవుతుంది అంటుండు.
అక్కడికి వెళ్ళిపోతే క్లియర్ అవుతుంది అంటుండా?
మా దగ్గర కోర్ట్ స్టేటస్ లేదు సార్, కోర్ట్ ఆర్డర్ ఉంటే ఆపాలి, కోర్ట్ ఆర్డర్ ఏం లేదు, దౌర్జన్యంగా ఆపుతున్నారు. ఇది నా ప్లీజ్ మీ ముందర.
ఎలాంటి ఆర్డర్ కూడా ఎవరికి లేదు, అన్నీ క్లియర్గా ఉన్నాయి, అన్నీ మన ఫేవర్లో ఉన్నాయి. Seven thirty nine to seven forty nine వరకు మన ఫేవర్లో ఉన్నాయి అన్నీ. ఏ ఆర్డర్ చూసినా మనమే గెలిచినాం, మనమే అన్నిట్లలో మనమే ఉన్నాం. తర్వాత ఏంటంటే వాడు కావాలని ఎప్పుడు టూ థౌజండ్ నైన్ ఒకటి దొంగ ఆర్డర్ తెచ్చిండు, అది కూడా మన మనం గెలిచిందే. అది అందులో కొన్ని పాయింట్స్ తీసేసి తెచ్చి వీళ్ళకి పెట్టిండు, పెట్టి ఆపని ఓవరాల్గా ఆపమని చెప్పిండు. అది ఆయనకు ఆపడానికి కూడా రైట్స్ లేదు. సరే తర్వాత మేమంతా మన ఫైలు సార్ చూపిస్తే స్టడీ చేసిండు. స్టడీ చేశారా ఇంత మంచిగా ఉన్నది, మీకు అన్ని మీ ఫేవర్లో ఉన్నాయి, మీకు ఎల్ఆర్ఎస్ ఇవ్వచ్చు, మీకు పర్మిషన్ ఇవ్వచ్చు, దీంట్లో ఏం అది లేదు, మీకు అన్ని ఫేవర్లో ఉన్నాయని చెప్పిన తర్వాత ఏంటంటే ఈ సారు హెచ్ఎండిఏ నుంచి అక్కడ చేసుకోండి మీరు, దేవేంద్ర రెడ్డి అని ఉంటారు, ఆ సార్ దగ్గర పోయి మీరు రిలీజ్ చేసుకోరని చెప్పిండు. ఇప్పుడు మన కమిషనర్ సార్ కూడా అంత క్లియర్ ఉన్నది, మీ ఫైల్ అన్నీ మీకే ఆర్డర్లు ఉన్నాయి, మీకు అక్కడ పోయి తెచ్చుకుంటే నేను పర్మిషన్లు ఇస్తాను, మీకు ఎల్ఆర్ఎస్ ఇస్తాను అంటాడు. కాబట్టి ఏంటంటే మనం మండే రోజు పోయి తెచ్చుకొని మనం అప్పుడు పర్మిషన్లకు అప్లై చేసుకుందాం. కాబట్టి సోదరులు అందరూ మీరు అర్థం చేసుకోవాలి, ఇన్ని రోజులు జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ ఎందుకు ఆపుతారనేది ఎవరికి అర్థం కాదు. ఇవాళ మనం ఫైల్ తెచ్చి మొత్తం క్లియర్గా చూపెడితే ఆయనకు కూడా అర్థమైంది. పాపం రోజు మిత్రులంతా తిరుగుతా అంటే ఆయన ఏమేమి చెప్తాడు, ఇది ప్రొవైడ్ లిస్టులో అంటాడు, ఏ లిస్టులో లేదు మనకి. ఆ ప్రొవైడ్ లిస్టులో లేదని కూడా మనకి ఎంఆర్ఓ ఇచ్చింది, సబ్ రిజిస్టర్ ఇచ్చింది, క్లియర్గా ఉన్నాయని ఇచ్చిందండి.
హెచ్ఎండిఏ కూడా ఇచ్చింది.
హెచ్ఎండిఏ కూడా అట్లనే ఇచ్చింది. ఓన్లీ ఒక ఎనిమిది తొమ్మిది ప్లాట్లు వాళ్ళ సివిల్ డిస్ప్యూట్స్, వాళ్ళకి ఏదో డబుల్ రిజిస్ట్రేషన్ ఉన్నదంటే వాటిని ఆపిరు తప్ప మన దాంట్లో ఎలాంటిది లేదు. కాబట్టి దయచేసి అందరు మళ్ళీ సహకరించి అందరూ మనం ఇచ్చిండు అవుతుంది అంటాడు.
కమిషనర్ గారు మీకు అనుకూలంగా చెప్పారు, అవుతుంది అంటుండు. ఓకే.
కాదంటే ఈయన చేతులు లేదు, ఆ ప్రొవైడ్ లిస్ట్ తీయడానికి డిటీపీసీ దగ్గర పోయి మనం చేయించుకోవాలి. కాబట్టి దయచేసి మేము మండే రోజు చేయించుకుంటాం, అది కూడా మనకు క్లియర్ అవుతుంది, అందరికీ మనకు ఆర్డర్లు వస్తాయి, మనకు పర్మిషన్లు వస్తాయి, ప్లస్ ఎల్ఆర్ఎస్ కూడా అవుతుంది.